SSKసమాజ్ ఆధ్వర్యంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా సామూహిక వరలక్ష్మి వ్రతాలు వైభవంగా జరిపారు. సంగారెడ్డి పట్టణంలోని శ్రీ సోమవంశీయ సహస్రార్జున క్షత్రియ సమాజ్ భవనంలో ఎస్ఎస్కే సమాజ్ అధ్యక్షులు కోనేరి చందర్, ప్రధాన కార్యదర్శి చవాన్ సత్యనారాయణ పర్యవేక్షణలో మహిళా మండలి ఆధ్వర్యంలో వరలక్ష్మి వ్రత పూజా మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎస్కే సమాజ్ వారు మాట్లాడుతూ తాము గత పన్నెండు సంవత్సరాలుగా శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తున్నామని అన్నారు. వర్షాలు సమృద్ధిగా పడి పంటలు పండాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, అందరూ బాగుండాలి అని, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మహిళలతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతం నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి రతన్ మల్లేశం, ఉపాధ్యక్షులు చవాన్ సురేష్, చవాన్ సూర్యప్రకాష్, సంయుక్త కార్యదర్శులు జ్ఞానేశ్వర్, కోనేరి సంతోష్, గౌరవ సలహాదారులు చవాన్ మహేందర్, చవాన్ లక్ష్మీనారాయణ, ఈసీ మెంబర్స్, మహిళా మండలి సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
లక్ష్మి వ్రతం సందర్భంగా ఎస్ఎస్కే సమాజ్ సంగారెడ్డి భవనంలో వరలక్ష్మి వ్రతము జరుగుతున్నది. ఈ వరలక్ష్మి వ్రతము మేము లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కంటిన్యూగా చేస్తున్నాము. ఏదైతే శ్రావణ మాసంలో ఫస్ట్ శుక్రవారం వస్తుంది కదా, ఆ శుక్రవారం నాడు ఏ పరిస్థితిలోనైనా వరలక్ష్మి వ్రతము మహిళా మహిళా సహోదరులు మహిళా మండలి ద్వారా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంకు మహిళలు ఏదైతే పాల్గొని సక్సెస్ఫుల్ చేసినారో వాళ్ళందరికీ మా సమాజ్ తరఫున యాజ్ ఏ ఎస్ఎస్కే సమాజ్ అధ్యక్ష అధ్యక్షునిగా నేను వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శుభాకాంక్షలు. ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకొని మా యొక్క ఈ ఎస్ఎస్కే సమాజ్ మహిళా మండలి ఆధ్వర్యంలో ఘనంగా పూజలు అందుకున్న మా వరలక్ష్మి మాతకి వారు మరియు గత మా అధ్యక్షుల వారు చెప్పినట్టు గత పది పదకొండు పన్నెండు సంవత్సరం ఇప్పుడు ఇది పన్నెండు సంవత్సరంలో కూడా ఎక్కడ మేము ఆప్షన్ కాకుండా విత్ ఇన్ కరో కరోనాలో కూడా మనం పూజలు నిర్వహించాము. కాబట్టి అమ్మవారు ఆశీర్వాదాలు, అమ్మవారి ఆశీస్సులు ఎప్పటికీ సదా మాపై ఉండి ప్రపంచం మొత్తం టోటల్గా ప్రపంచము అందరి సుఖశాంతులతో మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ వరలక్ష్మి కార్యక్రమం సాగుతుంది. కాబట్టి మరి ఈ మీడియా మాధ్యమం ద్వారా ఇదే తెలుపుతున్నాను, అందరూ సుఖశాంతులు చల్లగా ఉండాలని అమ్మవారిని వేడుకుంటున్నాను. Thank you.
Varalakshmi వ్రత శుభాకాంక్షలు. ఇంతకుముందు మన ప్రధాన కార్యదర్శి మరియు అధ్యక్షుల వారు చెప్పినట్టు పది పన్నెండు సంవత్సరాల నుంచి మేము వరలక్ష్మి వ్రతం నిర్వహించుచున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ప్రతి సంవత్సరము పంటలు బాగా పండాలని, వర్షాలు బాగా కురియాలని, అందరూ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ వరలక్ష్మి వ్రతం దిగ్విజయంగా ప్రతిసారి ప్రతి సంవత్సరము ఎల్లవేళలా మేము ఇదే విధంగా జరుపుకోవాలని, అందరి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము.